ఇంట్లో మేమంతా వర్క్ చేసుకుంటున్నాము, మాకు నీ హెల్ప్ అవసరం లేదు అన్నా కానీ వినని క్యాండిడేట్ ఎవరన్నా ఉన్నారంటే వద్దు వద్దు అన్నా మళ్ళీ అదే పని చేయటమే తన స్పెషాలిటీ. ఇంకొకటి, ఈ మధ్య వింత బిహేవియర్ కూడా బిహేవ్ చేస్తుంది. వీడియో ఎండ్లో క్లిప్ మీకు ఏమైనా అర్థమైతే నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. అండ్ మీ ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ నేమ్స్ కింద కమెంట్ చేసేసేయండి.
నేనే, అది నేనే, అది నేనే, నేనే, అది నేనే, అది నేనే.
కోసేస్తా కత్తి పెట్టి. అమ్మో, కాలు మీద కొడుతుందని గెంటి దెబ్బ తగులుతుంది. ఈడే కాదు మొరుగుతాం.
దాని తర్వాత ఇంకో దాని మీద పడుకొని.
గైమా గైమా.